అనంతపురం జిల్లా గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడు సునీల్ కుమార్ కేఎస్కేను శనివారం కేఎస్కే ట్యూషన్ సెంటర్ నందు శ్రీపురం, బేతాపల్లి, ఊటకల్లు, ఊబిచర్ల, బ్రాహ్మణపల్లి, ధర్మాపురం, నేమతాబాదు, తురకపల్లి తదితర గ్రామానికి చెందిన వైసీపీ రాష్ట్ర, జిల్లా మరియు మండల నాయకులు ఘనంగా సన్మానించారు. ముందుగా పూలమాల వేసి శాలువా కప్పి ఘనంగా సత్కరించారు. అనంతరం వారు మాట్లాడుతూ గుత్తి పట్టణంలో కేఎస్కే విద్యాసంస్థలు మరియు మీడియా రంగంలో రాణిస్తున్న సునీల్ కుమార్కి గుత్తి మండల గౌతమి గాయత్రి బ్రాహ్మణ నూతన ఉపాధ్యక్షుడిగా నియమితులైన సందర్భంగా వారిని సన్మానించడం జరిగిందన్నారు. బ్రాహ్మణ సంఘం నాయకులతో కలిసి గుత్తి పట్టణ మరియు మండలంలోని దేవాలయాలను అభివృద్ధి చేయాలని, అర్చకులను మరింత ప్రోత్సహించాలని, బ్రాహ్మణుల అభివృద్ధికి పూజారుల సంక్షేమానికి కృషి చేయాలని, ఎంతోమంది బ్రాహ్మణులు గొప్ప మేధావులై ఈ రోజున గొప్ప ఉన్నత స్థానాలలో రాణిస్తున్నారని వారి బాటలో రాణించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో వైసీపీ రాష్ట్ర నాయకులు మాజీ మార్కెట్ యార్డ్ చైర్మన్ మల్లయ్య యాదవ్, మండల కన్వీనర్ గంగరాజు, మండల ఉపాధ్యక్షుడు నేమతాబాద్ రఘునాథరెడ్డి, పట్టణ ఉపాధ్యక్షుడు రంగస్వామి, సీనియర్ నాయకులు జీపు రమణ, ధర్మాపురం పగడాల శ్రీనివాసులు, సూర్యనారాయణ రెడ్డి, విశ్వనాథ్ రెడ్డి, హరికృష్ణ, పుప్పాల రాము, లక్ష్మీరెడ్డి, కృష్ణ, కోదండ రమణ, జల్లిచందు, మాజీ ఎంపీటీసీ వెంకటేశ్వరరెడ్డి, ఊటకల్లు సుధాకర్, బేతాపల్లి హరి, నాగరాజు, ప్రతాప్, కంబయ్య, ఎస్సీసెల్ అధ్యక్షులు బేతాపల్లి ఆంజనేయులు, బ్రాహ్మణపల్లి సంజీవ్ రెడ్డి మరియు వైసీపీ నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో ఈ సన్మాన కార్యక్రమంలో పాల్గొన్నారు.
పెద్ద
అన్న మళ్ళీ సింగిల్ వన్
సింగిల్ లేదు, మీరంతా సింగిల్ సింగిల్ దిగాలి మీరంతా అయిపోయింది.
మీరంతా
సింగిల్ దింపినా కదా.
తీసినాం.
వీడియో తీసేటప్పుడు అట్లా మాట్లాడితే
వీడియో తీయలేదులే.
రన్నింగ్లో ఉంది స్వామి.
ఆ వీడియో
చెప్పప్పా.
సింగిల్ ఇది.
అసెంబ్లీలో అవార్డ్స్ని
Thank you very much అన్న.
అట్లే పోయి టీ తాగుదాంపా, టీ కాఫీ.
ఎదురుగానే.
Thank you very much అన్న. Thank you.
Sunil అంటే అందరికి అభిమానం. రఫీక్ సునీల్ అంటే మనకి మన
వస్తానన్నా, అడిగి ఇది అయిపోతే వచ్చేస్తాను.
విశ్వనాథ్ రా, విశ్వనాథ్ ఇక్కడ బాగుంటుందా?
యాడికి రమ్మంటాను?
ఇటురా దాపులు అనుకుంటా.
Thank you very much అన్న. ఇక్కడికి విచ్చేసి నా ట్యూషన్ దగ్గరికి నన్ను సన్మానించినటువంటి వైఎస్ఆర్సీపీ నాయకులు, సీనియర్ నాయకులు కార్యకర్తలకి
నువ్వు సునీల్ ఆతని మార్కెట్ మీద. అచ్చలే ఆతలే అచ్చలే.
నేడు మా కేఎస్కే ట్యూషన్ సెంటర్కి నేను బ్రాహ్మణ సంఘ ఉపాధ్యక్షుడిగా అయినందుకు ఇక్కడికి విచ్చేసినటువంటి సీనియర్ వైఎస్ఆర్సీపీ సీనియర్ నాయకులు మల్లా యాదవ్ గారికి, రంగస్వామన్న గారికి, అలాగే ప్రతి కార్యకర్తకి, అలాగే నాయకులకి పేరు పేరున కృతజ్ఞత తెలియజేస్తున్నాను. మీ ఆశీస్సులు, మీ అండదండలు నాకు ఎప్పుడు ఉండాలని మనసారా కోరుకుంటున్నాను. Thank you very much అన్న. Thank you, thank you very much.
ఓకేనా? రైట్ రైట్.
Thank you అన్న, thank you, thank you very much అన్న.
ఫోటో రన్నింగ్ కాడ ఆడకాడు
దిగండి, ఫోటోలు దిగండి. పో, దిగిపోండి దిగిపోండి, పోరే దిగిపోండి అందరూ.
గారికి thank you, thank you అందరికీ పేరు పేరున.
ఫోన్ కొట్టరు, నువ్వు కొట్టు, నువ్వు కొట్టు బుజ్జి.
ఈ కాడ
రండి.
అందరూ ఒకరు దిగండి.
Thank you అన్న, thank you.
ఏం లేవు, దండలన్నీ లేవు.
ఇదే దండలు అన్న. రఘున్న దగ్గర బా నువ్వు.
వచ్చింది ఇప్పుడు
ఊటకాలు సుధాకర్.
అంతేనా?
సునీల్ నువ్వు చూడు ఇక్కడ.
రా అందరూ రండి, ఫోటోకి అక్కడ దిగుదాంలేనా, అక్కడ అయిపోయి
పెట్టు.
మీరు పెట్టండి.
రగనా అట్లా పట్టుకోరా, రా అక్కడ చూడండి. Thank you very much అన్న, thank you, thank you మీకు అందరికీ.
ఓ రఘున్న
అక్కడ నిలబడదాం లేనా, బాగా వస్తారు.
ఎక్కడికి నిలబడమా?
ఇక్కడ నిలబడితే ఇట్లా అందరూ బాగా వస్తారు.
వరుసగా
రంగా తురకపల్లి
ఇక్కడ చూడు సునీల్.
నా అందరికీ నమస్తే. నా ట్యూషన్ దగ్గరికి వచ్చి బ్రాహ్మణ ఉపాధ్యక్షుడుగా అయినందుకు నా ఇక్కడికి విచ్చేసి ట్యూషన్ సెంటర్ దగ్గరికి విచ్చేసినటువంటి తురకపల్లి, బేతేపల్లి, ఊటకల్లు యొక్క బ్రాహ్మణపల్లి వైఎస్ఆర్సీపీ నాయకులు అభిమానులకి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మీ గ్రామాల్లో ఏదన్నా కూడా బ్రాహ్మణ సంఘ అభివృద్ధికి, దేవాలయాలకు అభివృద్ధికి కృషి చేస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. ప్రతి ఒక్కరికి చేసిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you, thank you very much అన్న. ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను అన్న. ప్రతి ఒక్కరికి thank you very much అన్న. ప్రతి ఒక్కరికి మండలాధ్యక్షుడు వైసీపీ రంగరాజన్న గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే ఉపాధ్యక్షుడు రఘునాథ్ రెడ్డి అన్న గారికి కూడా ధన్యవాదాలు అన్న. Thank you, thank you very much అన్న. ఇలాగే మీ అభిమానం ఎప్పుడు ఇలాగే ఉండాలని అభిమానంతో మనకు పార్టీ పరంగానే కాదు ఏ అభిమానమైనా మనకు అందరిలో కలిపే తనం మనకుంది. సో ఎప్పుడు మీ అభిమానం ఇలా ఉండాలో మా అభిమానం కూడా ఉంటూ ఎప్పటికీ మీ ఊరికి కానీ మండల వ్యాప్తంగా నేను కూడా కృషి చేస్తానని మీ వంతు బాధ్యతగా నా వంతు మీ వంతుకి నా వంతు సహకారాలు కూడా సహాయ సహకారాలు కూడా అందిస్తానని తెలియజేస్తున్నాను. Thank you, thank you అన్న.
Thank you. నేను గుర్తుపెట్టుకోండి ఓకే. Thank you అన్న. Thank you. Single అట్లా చెప్పండి.
అట్లా మంచిది సునీల్ అన్నది మేలు.
Thank you అన్న. ఇట్లా మనం మీడియా ఆలోచనలు. Thank you very much అన్న. Thank you very much అన్న. ఇద్దరు.
అదే మేలు sir.
Thank you, thank you అన్న. Thank you అన్న. Thank you అన్న.
మామా
Thank you, thank you very much అన్న. Thank you, thank you, thank you very much bro.
అయిపోయిందా?
Thank you very much bro. Welcome. Thank you, thank you, thank you, thank you very much bro. Thank you.
మా గుత్తి మండల వైసీపీ పార్టీ తరఫున, మా బేతాపల్లి గ్రామం తరఫున, అదే కేఎస్కేటీ ఎండి అయిన మా సునీల్ అన్న గారికి, అదేవిధంగా బ్రాహ్మణ సంఘ అధ్యక్షుడిగా, ఉపాధ్యక్షుడిగా ఎన్నికైన సందర్భంగా ఆయన సన్మానించడం జరిగింది. ఇలాగా పెద్ద పెద్ద పోస్టుల్లో ఉండి ఆయన గౌరవంగా పొందాలని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఒక విధేయుడిగా, ఒక మా కేఎస్కే టీవీకి ఎండిగా ఎన్నో పదవులు పొందాలని ఆయన కోరుకుంటున్నాం.
ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున బేతపల్లి గ్రామం నుంచి, ఊటకల్ గ్రామం నుంచి, తర్వాత నేమతాబాదు, బ్రాహ్మణపల్లి గ్రామం నుంచి కేఎస్కే టీవీ ఎండి అయినటువంటి సునీల్ అన్న గారికి, అలాగే బ్రాహ్మణ సంఘం అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడిగా ఎన్నుకోబడిన అందుకు ఆయనకు కంగ్రాచులేషన్ తెలియజేస్తూ, దేవాదాయ సంబంధించిన గుడుల అభివృద్ధికి గాను, అలాగే ఈ కేఎస్కే తరఫున ట్యూషన్ పెట్టి భావి తరాల స్టూడెంట్స్కి మంచి భవిష్యత్తుని ఇస్తూ ఎంతో అభివృద్ధికి తోడ్పడి ఇంకా అన్న ఎన్నో ఉన్నతమైన పదవులను పొందాలని ఆకాంక్షిస్తూ కంగ్రాచులేషన్స్ తెలియజేస్తున్నాం.
Thank you, thank you.
మండల ఉపాధ్యక్షుడు వైఎస్ఆర్ రఘునాథ్ రెడ్డి అని నేను కేఎస్కే సునీల్ అన్న గారికి ఉపాధ్యక్షుని పదవి బ్రాహ్మణులు ఇచ్చినందుకు అందరికి కూడా అన్న కూడా అందరినీ ఎదగాలని చెప్పేసి కూడా నేను కోరుకుంటున్నాను. ఏ ఏ విషయమైనా కూడా పిలిచిన వెంటనే అందుబాటులో ఉంటూ ప్రతి కార్యక్రమానికి ఏదైనా కూడాను ఇది అది లేకుండా కూడా అందరినీ కూడా కలుపుకొని అందరినీ యూత్ ఆదర్శంగా తీసుకుంటూ అందరినీ చిన్న పెద్ద అనేది కుల వీర తేడా లేకుండా కూడా అందరినీ కూడా సమన్వయం చేసుకుంటూ వెళ్తుంటూ పోతున్నందుకు కేఎస్కే సునీల్ అన్న గారికి ఇచ్చినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
Thank you, thank you very much అన్న.